హాయ్ అండి, అందరు నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కార్ వచ్చేసి అమ్ముడుపోయినటువంటి కార్ సార్. రెండు వేల పదిహేను హ్యుందాయ్ క్రెటా సార్. ఇది ఆటోమేటిక్ బండి. జనరల్ సర్వీస్ చేపిస్తున్నాను బండికి అయితే. ఇంజిన్ ఆయిల్ కూడా మార్పిస్తున్నాను. బ్రేక్ ప్యాడ్స్కి రెడ్ కలర్ వేయించాను. డిస్క్ డిస్కులకు కూడా బ్యాక్ సైడ్ డిస్కులు కూడా చేయించాను. కార్ వచ్చేసి భీమవరం రాజుగారు సార్, నాగరాజు అన్న పేరు వచ్చేసి, ఆయనకైతే తీసుకోవడం జరిగింది. ఫుల్ పేమెంట్ ఈరోజు అయిపోయింది. ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఎయిర్ ఫిల్టర్ మొత్తం మార్పించాను సార్. ఇంజన్ ఆయిల్ కానీ, ఇంజన్ ఫిల్టర్ కానీ, ఇంజన్ ఆయిల్ ఫిల్టర్ కానీ మొత్తం చేయించడం జరిగింది. చూసుకోవచ్చు, కేవలం నలభై ఒక్క వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. జనరల్ సర్వీసింగ్ మొత్తం చేయించాను బండికి అయితే.